రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞంలో రాజశేఖర రెడ్డి గారి ఆత్మ కేవీపీ రామచంద్రరావు, రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి. ఈ మూటలో ఇటు ఢిల్లీ సోనియా గాంధీ గారికి, కేంద్ర ప్రభుత్వానికి రామచంద్రరావు మూటలు మోస్తే, ఆ మిగతా మూటలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి చేరింది. జలయజ్ఞం ధనయజ్ఞంగా చేసి వేల కోట్లు దోపిడీ చేసి ఇవాళ ప్రాజెక్టులు పూర్తి చేసి నీళ్ళు ఇస్తుంటే మమ్మల్ని లస్కర్లని, మేము లస్కర్లం, ఎస్ మేము నీళ్ళిచ్చే లస్కర్లం, మీరు ప్రాజెక్టులు పేరు అడ్డం పెట్టుకొని మట్టి పనులు చూసుకొని వేల కోట్లు దోపిడీ చేసుకున్న వాళ్ళు మీరు. మీరా ఇవాళ ప్రాజెక్టుల గురించి మాట్లాడేది? రోసీ గారి ప్రభుత్వం మీద, కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం మీద నాకు మంత్రి పదవో, నాకు మంత్రి ముఖ్యమంత్రి పదవో, నాకు ముఖ్యమంత్రి పదవో, ఈ ముఖ్యమంత్రి పదవి పిచ్చ తప్ప నీకెక్కడన్నా పులివెందులకు నీళ్లు తీసుకెళ్లాలని కానీ, కడప జిల్లాకన్నీ నీళ్లు తీసుకెళ్లాలని కానీ, లేకపోతే రాయలసీమలో హెచ్ఎన్ఎస్ఎస్, జిఎన్ఎస్ఎస్, Telugu ఈ ప్రాజెక్టులు పూర్తవ్వాలని కానీ ఒక్క ప్రశ్న పార్లమెంట్లో కానీ శాసనసభలో కానీ నీ పక్కన ఉన్న వాళ్ళంతా కూడా ఎవరైతే వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారం చలాయించిన మంత్రులే ఇవాళ నీ అధికార ప్రతినిధులు.